ఇంకొక ఫ్యూ డేస్లో మ్యారేజ్ ఉంది, అంటే లైక్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో. ఇల్లు మేమే మొత్తం క్లీన్ చేయడం కష్టం అవుతుంది అని చెప్పేసి ఇలా తెప్పించామన్నమాట. సో that I mean ఇలా బుక్ చేసుకున్నాము డీప్ క్లీనింగ్ కోసం అని. అందరూ వాళ్ళు వచ్చారు చేయటానికి. మొత్తం అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తా, బట్ చాలా హడావిడి హడావిడిగా ఉంది. I can feel that vibe now only.
ఏంటి అఖిల ఏమన్నా సర్ప్రైజ్ ప్లాన్ చేసిందా ఏంటి?
ఎందుకు సర్ప్రైజ్?
మరి నువ్వేగా అంటున్నావు సర్ప్రైజ్ అని.
ఆహా, మీరు నాకు సర్ప్రైజ్ ఇవ్వద్దు అంటున్నా. మీ ఫ్యామిలీకి సర్ప్రైజ్ అనేది ఒక ట్రెడిషన్ కదా.
మీరా? లేదు లేదు, సర్ప్రైజ్ లేదు, ఏం లేదు. మ్యాక్స్ రేపు సాయంత్రం అయిపోయింది మా వర్క్. కానీ ఈ వీళ్ళు వీళ్ళు కొంచెం డిలే చేస్తారు. ఆ వల్లే నేను థర్స్డే అన్నాను.
ఎంత డిలే అయినా పర్లేదు, నైట్ టెన్కి బయలుదేరి వన్కి రండి.
నైట్ టెన్ కి బయలుదేరి వన్ కి.
ఫ్రేమ్స్తో సహా ఇవి కూడా ఇవి కూడా క్లీన్ చేసి ఇగో ఇగో ఇవి కూడా క్లీన్ చేశారు ఇవి.
హ్యాపీయా నువ్వు క్లీనింగ్తో? మమ్మీ షాక్ అయింది క్లీనర్స్ని చూసి.
ఆ, అవును అనుకున్నా పాతిక వేలు వాళ్ళకి ఎందుకు, మనం శుభ్రం చేసుకునే వాళ్ళం కదా అని.
కానీ ఇప్పుడు పెళ్లి హడావిడి ఉంది కదా, కొంచెం మనం కూడా ఎనర్జీ డ్రైన్ చేసుకోకూడదు అని చెప్పేసి నేను ఇట్లా చేయాల్సి వచ్చింది. వీళ్ళు ఇది కూడా ఇట్లా పెట్టారా? అబ్బా క్యూట్.
అది అసలు సేమ్ నేను పెట్టుకున్నా. ఏ my love, shoe పట్టుకుని వదిలిపెట్టట్లే.
నలుగు చేసుకున్నాం మేము. రోజు పెట్టుకుంటే బెటర్ అనుకుంటా ఇది.
రోజు పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఏంటి ఒకటే రోజు పెట్టుకోవచ్చా?
ఏమైతే వాళ్ళేగా
ఇక్కడ కూడా అవసరమా?
మరి ఇక్కడ గ్లో వచ్చి అక్కడ రాకపోతే.
అంత గ్లో వస్తుందంటావా మనకి ఈ రెండు రోజుల్లో? బూ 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 బూ. నేను ఇప్పుడు డెంటల్ హాస్పిటల్ హాస్పిటల్కి వచ్చాను. నాకు చిన్న చెకప్ ఉండే అనమాట.
ఇది మంచి స్మెల్.
ఆమె ఇచ్చిందా నీ పెళ్ళని?
నాతో మంచిగా మాట్లాడుతుంది, చాలా మంచి డౌన్ టు ఎర్త్ ఉంటుంది. బయటకు వచ్చి బొకే ఇచ్చింది, కంగ్రాచులేషన్స్ అని. ఈ గ్రీటింగ్ కార్డు కూడా ఇచ్చింది. ఇందులో ఏముందో నేను కూడా ఓపెన్ చేయలే, చూద్దాం. అంటే సడన్గా షాక్ అయ్యాను నేను అట్లా చెప్పగానే, భలే అనిపించింది. She's very sweet actually.
అదే కదా. ఓహో.
Oh, she wrote a note also ray. Dear Himavarsha, wishing you all the best as you step into this wonderful journey of marriage. Shira, may your wedding day be as beautiful as your smile. Congratulations and best wishes for a lifetime of happiness. Your, your cheers your fa- dental family anta. <laughs> I got a gift card also. Yay! <laughs> So sweet of her. నేను ఇంకా ఇంకా తన తన నా వ్లాగ్స్ చూడదు, నేను యూట్యూబర్ అని తనకు తెలీదు, నేను ఎప్పుడు చెప్పలేదు. సో తను నా వ్లాగ్స్ చూడకపోవచ్చు. హలో, ఇంకా త్రీ మోర్ డేస్. సో నేను నేను యాక్చువల్లీ బయటకు వెళ్తాను. ఎందుకు అంటే నాకు యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచి I have grey hair. Like నేను when I was in school, so every time I have to colour my hair. స్కూల్లో టెన్త్ క్లాస్లో ఉండే అప్పుడు ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత ఏందబ్బా నీకు తెల్ల హెయిర్ ఉన్నాయని అడిగేవాళ్ళు. ఇంకా అవమానంతో అప్పటి నుంచి చేసా స్టార్ట్ చేసా, అది అట్లా కంటిన్యూ అవుతుంది ఇలా తరతరాలుగా. హెయిర్ అయిపోయింది. హెయిర్ తర్వాత నెయిల్స్కి వచ్చాను, ఫ్రెంచ్ టిప్స్ చేయించుకుందామని వెడ్డింగ్ కోసం. సో ఈరోజు Mehendi day. I'm excited.
For all of these days ఇవాళ నుంచి లీవ్ పెట్టేశాను. ఇప్పుడు time around eight eight o'clock అవుతుంది మార్నింగ్. ఇప్పుడు నేను వ్లాగ్ ఎడిట్ చేయకపోతే నాకు మళ్ళీ టైం దొరకదు అని చెప్పేసి నేను మా మమ్మీ వచ్చిన వ్లాగ్ ఎడిట్ చేస్తున్నా. అందరూ అంటే నేను ఇంకా మా మమ్మీ వస్తుందా రావట్లేదా అని నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు అనుకుంటా. సో అందరూ వరీ అవుతున్నారు, ఏంటి మీరు పేరెంట్స్ లేకుండా చేసుకుంటారా అది ఇది అని చెప్పేసి. మా తమ్ముడికి ఎంత ట్రై చేసినా వీసా దొరకలేదు. సో అందుకనే మా మమ్మీ వచ్చారనమాట.
హలో, పెళ్ళింటికి వచ్చేసా.
సరే ఇక్కడే చెప్పేసి వెళ్ళిపోతా, పైన గెస్ట్లు అందరూ ఉన్నారు, సో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందేమో. మేము మా మ్యారేజ్ ఎక్కడ చేసుకోబోతున్నాం, ఎందుకు ఏ లొకేషన్లో చేసుకోబోతున్నాం, ఎందుకు చేసుకుంటున్నాం అనేది నేను నీకు చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ మేము పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయినప్పుడు like around two three months ago అలా డిసైడ్ అయ్యామన్నమాట. అయిన వెంటనే we tried checking function halls, ఇక్కడ దగ్గరలో ఏమైనా ఉన్నాయా అని. అందరికీ కాల్ చేసి మీ దగ్గర అవైలబిలిటీ ఉందా అండి నవంబర్ కంటే, ఏ నవంబర్ కంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నవంబరా అని అడుగుతున్నారు. సో అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్కి అసలు అవైలబిలిటీ లేదు అని మోస్ట్ ఆఫ్ the ones చెప్పారు. కొన్ని చెప్పారు ఉన్నాయని, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మినిమం హండ్రెడ్ గెస్ట్స్ కావాలని. సో పర్ గెస్ట్ కట్టాలంట వాళ్ళకి మనం money. So per guest around forty dollars fifty dollars అన్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది కదా. I don't know ఎంత తీసుకుంటారు, కొంతమంది హండ్రెడ్ కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు, వితౌట్ ఫుడ్ విత్ ఫుడ్. మనకు అంతమంది లేరు కదా. సో నాకు అంతమంది ఫ్రెండ్స్ ఇక్కడ లేరు యూఎస్లో. యాక్చువల్లీ ఒకవేళ హాల్ బుక్ చేస్తే మొత్తం అందరినీ తెలిసిన వాళ్ళని అందరినీ పిలిచి ఉండేదాన్ని, కానీ హాల్ దొరకలేదు. సో ఎట్లా బాబోయ్ ఇప్పుడు ఏంటి హాల్ దొరకలేదని చాలా థింక్ చేస్తున్నప్పుడు then we got a plan. ఇది మన ఓన్ హౌస్, సో ఇక్కడ చేసుకోవచ్చు కదా మ్యారేజ్ అని అనిపించింది. థింక్ చేస్తున్నప్పుడు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒక ప్రాపర్ పూజ అనేది ఏం జరగలేదు ఇక్కడ. లైక్ ఒక వ్రతం కానీ ఒక మంచి పూజ కానీ ఏం జరగలేదు. అలాంటివి చేస్తే ఇంటికి కూడా చాలా మంచిది అని మేము అనుకున్నాం. So we are getting married at our home. So చాలా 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 హ్యాపీగా అనిపించింది ఆ థాట్ రాగానే. We were very very happy. Keep watching, stay tuned. ఈరోజు వచ్చి డెకోర్ వాళ్ళు చేయబోతున్నారు పైన కింద. ఒకవేళ ఒకవేళ ఫంక్షన్ హాల్ దొరుకుంటే డెఫినెట్లీ మోర్ నెంబర్ ఆఫ్ పీపుల్ని పిలిచి ఉండేదాన్ని. బట్ ఇంట్లో కాబట్టి we have only three bedrooms, అది కూడా ఒకటి ఆఫీస్ రూమ్. అందరిని అకామిడేట్ చేయడం, హోటల్స్ బుక్ చేయడం, ఆర్గనైజ్ చేయడం, ఇంట్లో మళ్ళీ food almost three four days నడుస్తుంది ఇదంతా. సో ఇదంతా అందరినీ మేము మంచిగా హోస్ట్ చేయలేమేమో అని అనిపించింది. సో అందుకనే with limited number of people and with simple సింపుల్ థింగ్స్. పెళ్ళి జరగబోతుంది. I'm very very excited.
Aira, go call Suman బాబాయ్.
ఏంటది? ఏంటది? క్రయాన్సా? ఓకే, వా.
Inside there's lots of
సాంబార్
మా గెస్ట్, మా గెస్ట్, మా బుడ్డి గెస్ట్.
మీరు చూపించాల్సింది ఇది పచ్చడి, అల్లం పచ్చడి, సాంబారు, పూతరేకులు. అక్కడ అవి కూడా మావే.
బుడ్డి గెస్ట్ నాకు ఒక- ఒక క్యూట్ గుమ్మడికాయ లాగా ఉన్నాడు ఇక్కడ. ఏం చేస్తున్నావు ఐరా?
Join a house.
Ian, it's time for you to.
వద్దులే, భయపడతాడేమో.
ఏంట్రా భయపడట్లేదు, ధైర్యం వచ్చేసింది అప్పుడే.
టేబుల్ మీద ఉన్నాడని భయమే లేదనుకుంటా.
ఇయన్.
చిచ్చా. ఏం నాన్న అది? మైలోనా? ఓ మైలో అది. ఈ డ్రెస్ కి ఓనర్ ఎవరో తెలుసా? Founder, founder of the dress. A come on founder. ఇది నా సంగీత్ డ్రెస్, అవిలాగే కుట్టించింది.
వీడు చూడు, ఈయనేదో ఒక
ఆంటీ
ఏయ్
రెడీ అయిపోయారా ఆంటీ మీరు? పెళ్లి పెద్ద
ఇది నీకు పంపించిన
చూడు, నన్ను తీయద్దు. చంద్రముఖి లాగా.
మీరు నాకు రియాక్షన్ ఇస్తారేమో అని
లేదు, చాలా బాగుంది.
So nice,
ఆ, నేను అడిగి మరీ వేయించుకున్నట్టు.
beautiful.
నేను Shock.
Thank you. How is my sari?
Good.
Good.
See footage of Hima పెళ్లి పుస్తకం.
ఇప్పుడు మనం నలుగుకి అండ్ పెళ్ళికి డెకరేట్ చేయబోతున్నాం మొత్తం ఇల్లంతా కూడా. సో ఇక్కడ ఆ, తూర్పు వైపు కూర్చోవాలి నలుగుకి అని చెప్పేసి ఇటు ఫస్ట్ ఇక్కడ వేపిద్దాం అనుకున్నాం డెకార్, కానీ ఇప్పుడు ఇక్కడ వేపిస్తున్నాం. అంత బయట అందరూ వచ్చారు. Will go and see. అందరూ ఇన్ the sense ఎవరబ్బా ముందు ముందు డెకార్ వాళ్ళు వచ్చి మొత్తం అన్లోడ్ చేశారు. ఇవన్నీ డెకార్ ఐటమ్స్.
Hello, hi, welcome. Mehendi.
Orange. Mine,
We'll keep for ten minutes and then we'll go and wash, okay?
Symbol.
Okay, Hindi right?
Where are you from?
Hindi Hindi आपको हिंदी मालूम?
थोड़ा थोड़ा। कहाँ से आप?
Rajasthan,
Rajasthan. Oh okay, Jodhpur.
Jodhpur. I miss you నానా. మళ్ళీ మధ్యాహ్నం ఓకే, నువ్వు మళ్ళీ వద్దు కానీ. కూటి ఫెలా కొత్త ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ. జిల్ దగ్గరికి వెళ్తావు కదా నువ్వు. Sorry sorry sorry. Aira excited ఉంది మె- మెహందీ గురించి.
ఆమె పెట్టించుకో పెట్టించుకుంటుంది.
పెట్టించుకుంటుందంట. పెట్టించుకుంటావా ఐరా? నెక్స్ట్ మీకే.
నెక్స్ట్
ఏంది మా చాలా బాగుంది.
నెక్స్ట్ మా అబ్బాయిలకు కూడా పెడతాం.
లైన్లో
అసలు ఐరా ఎంత ఇంట్రెస్టింగ్గా చేస్తుంది.
Yeah, she's very interested. She likes the mehendi, right? ఈయన ఈయన గారేంటి?
I think it's a
అబ్బా ఎంత బాగుందో ఐరా.
I think it's done.
ఒక్క నిమిషం బొట్టు పెట్టుకుంటా.
Hima.
Oh my God, you look so beautiful. చూపి, భలే ఉంది లోటస్
కదా.
Stop farting, sir!
బాగుంది కదా?
చాలా బాగుంది.
It's ten.
Okay,
back side కూడా పెట్టించుకుంటా.
It's ten. Where's the trash can?
వాళ్ళే కూడా బాగా పెట్టింది.
వీడిదే అయిపోయింది.
మైలోగడు చాలా సాడ్గా చూసాడు నన్ను, వదిలేసి వెళ్ళిపోతున్నావా అని. చూద్దాం ఫోన్ చేసి నేను వాడి చూపులు మర్చిపోలేదు వదినా అని. Hi Aira, hi Aira.
Where's the water It's bottle? ten right now. Where's the water bottle? Where is the wa- Oh, there they are. There, here.
అంటే ఏంది బాగుంది అన్నట్ట ఎక్స్ప్రెషన్ ఏమి?
సగమే వచ్చావు నా ఫోన్, సగమే వచ్చావు, మళ్ళీ పెట్టు.
మాధవ్ మాధవ్ సెంటర్లో వినాయకుడు వస్తాడు, దగ్గర పెట్టుదాన్ని. ఫస్ట్ అది పెట్టేసి పిన్ను అవన్నీ తీసేసారు, భూపతి తీసేసారు.
ఇదిగో
Now we're gonna spread it like this. We're gonna color like this. And then spread it out.
పెళ్లి పీట పావనం చేస్తున్నాడు.
This one, color it. Then spread it out.
పెళ్లి పీట
Good job. Now we do the eyes. The eyes you can do it.
ఇప్పుడు ఏడుస్తాడు వాడు, దిగడం రాదు వాడికి.
ఊగుతాడేమోలే, అది ఊగుతోంది.
You couldn't do it when I showed you.
అదిగో
సిక్స్ ఉందా?
ఎవరు ఎక్కమన్నారు నిన్ను? నన్ను ఎవరు బ్రతిలాడు కూడా మా ఇంట్లో, నేను ఎలాగో తినేస్తా అని తెలుసు.
అమ్మలకి బాగా కోపం వస్తుంది, ఊరికే కోపం వస్తుంది అమ్మలు.
అట్లా మా చెల్లి చేస్తుంది కానీ నేను ఎంత కోపంగా ఫస్ట్ తింటా, అందుకని నన్ను ఎవరు అడగరు తిన్నావా తింటావా.
కోపం ఉన్నా కానీ గబగబా అన్నంలో ప్లేట్లో పెట్టుకొని తింటూ ఉంటా.
తింటా, తిండి మాత్రం ఆగదు,
అంతే మేము కూడా.
అవి అప్పుడు తినిపియట్లా నువ్వు
తిండి మాత్రం ఆగదు. వద్దని తినిపిస్తా.
ఒక ముద్ద తిను అమ్మా.
No. What is nine plus nine?
Sumanth పెడతాడు అట్లా మధ్యలో అంటే అంత డైరెక్ట్గా చెప్తుంటే.
సాంబార్ పెడదాం.
ఇంకా.
Sambar.
Wait, doggy is back? I said doggy will be back. Come on, bro.
Congratulations. Come on, come on inside. ఎలా జరిగింది ప్రయాణం? Thank you. ఇది టెన్ ఇయర్స్ బ్యాక్ సారీ తెలుసా? ఊరికే అలా వేసుకున్నా. టెన్ ఇయర్స్ కాదులే మరి.
హాయ్.
హాయ్ వచ్చింది.
వద్దామా
కాదు, మీరు ఎప్పుడు చూసుకున్నారా అసలు? ఎప్పుడన్నా చూసుకున్నారా?
ఇక్కడే
అప్పుడే మీకు అలా రాసి పెట్టింది.
మన ఇద్దరం ఇక్కడే కలుద్దాం.
నువ్వు అక్కడ మా మమ్మీని కలవు, ఇక్కడ నన్ను కలవు.
మీ మమ్మీ నీ పెళ్ళి కూడా ఇక్కడే చేద్దామంటుంది.
అంతే సెట్ డన్. మొత్తం నేను అన్ని నోట్స్ రాసుకుంటా.
Ready for the mehndi? భలే ఉంది నీ మెహందీ, నచ్చిందా? బాగుందా మెహందీ?
అన్నిట్లో నేను సెలెక్ట్ చేసుకున్నా.
అబ్బా,
నేను చాలా సంవత్సరాల తర్వాత పెట్టుకుంటున్నా.
ఎన్ని సంవత్సరాల తర్వాత? ఒక
నా పెళ్లి తర్వాత నీ పెళ్ళే.
మధ్యలో గోరింటాకు పెట్టుకోలే కదా నువ్వు? మా మమ్మీకి అందరం రీల్ తీసుకుందాం.
దగ్గర దగ్గరగా జాయిన్ చేస్తాను. Make it together.
Very nice, cute
Okay.
cute cute. I show your hands. మళ్ళీ ఇలా చూపిస్తుంది. ఐరా.
మామూలు రచ్చ లేపట్లేదు కదా వీళ్ళు.
చడా
జాడీలు.
జాడీలు.
Seesaw! Seesaw!
Nice, చాలా బాగుంది.
Yeah! Confetti!
బాగుంది కదా?
బాగుంది. సూపర్ ఉంది.
Confetti!
Wow,
More confetti!
బాగుంది కదా?
Get more confetti!
అడి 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 సాంగ్ ఉంది కదా రజనీకాంత్, so that only you have to dance.
Please.
Please.
అప్పుడు నాకు పని ఉంది.
Now Milo is also not there, you have to dance, okay?
What?
Butterfly కావాలంట.
Butterfly. Do you want butterfly? Okay.
Butterfly butterfly where are you going? ఓకేనా? నాకు ఫుడ్ వద్దు ఇవాళ. నేను ఆలియా భట్లో ఉన్నాను. నేను ఎలా ఉన్నా? Ask him to price me.
Bro ఆగు బ్రో, ఒక ఫైవ్ మినిట్స్.
What?
సరే త్రీ మినిట్స్.
What?
సరే two minutes.
What?
Two minutes కంటే తగ్గరు ప్లీజ్.